నమస్తే అండి, నా పేరు vijaya kumari. నేను సిడిపిఓగా నూజివీడు ఐసిడిఎస్ ప్రాజెక్ట్లో జాయిన్ అయి ఉన్నాను. ఇక్కడ జాయిన్ అయిన వెంటనే నేను అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళ యూనియన్స్ తోటి కూడా మాట్లాడతామని ప్లాన్ చేసుకుని ఉన్నాము. ప్రెసెంట్ ఇప్పుడు వరకు అయితే నేను అంగన్వాడీ కార్యకర్తలతో యూనియన్ వాళ్ళతోటి కూడా రేపు మీటింగ్ పెట్టుకుని వాళ్ళకి సంబంధించిన, అంటే గతంలో ఇక్కడ రెగ్యులర్ సిడిపిఓ గారు లేరు కాబట్టి ప్రెసెంట్ సూపర్వైజర్ గారు ఇన్ఛార్జ్ మీద ప్రాజెక్ట్ రన్ అవుతుంది. అయినా సాధ్యోపసాధ్యతలు సాధ్యం వరకు వాళ్ళు ప్రాజెక్ట్ ని రన్ చేసుకుంటూ వస్తున్నారన్న విషయం నా దృష్టికి ఉంది. అయితే అంగన్వాడీ కార్యకర్త లెవెల్లో అంగన్వాడీ సెంటర్స్ విషయాలలో కూడా ఏమేమి లోటుపాట్లు ఉన్నాయి, వాళ్ళకి ఏమేమి అవసరతలు ఉన్నాయి ఏమనేది నేను వారిని అడిగి కనుక్కొని ఇక ముందు పనిలోకి వెళ్లాలని నేను ప్లాన్ చేసుకుంటూ ఉన్నాను. ఐసిడిఎస్ కి సంబంధించిన అన్ని వివరాలు నేను తీసుకుంటున్నాను. ఎక్కడ ఎటువంటి సమస్యలున్నా వెంటనే మేము స్పందిస్తాము. ఎటువంటి విషయాలున్నా కూడా మా దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాం. Thank you.
Madam, ఇప్పుడు అట్లాగే మన ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో మనకి ఇక్కడ ఇండక్షన్ స్టవ్స్ కానీ కుక్కర్స్ కానీ వచ్చాయి.
అవునండి,
అవి కూడా సఫిషియెంట్గా మనకి సరిపోయే విధంగా లేవు అనేది మొన్న తెలుస్తుంది.
అవునండి.
అయితే మిగతాయి ఎప్పుడు వస్తాయి, ఎప్పటిలోగా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది మేడం?
సూపర్వైజర్ గారు నేను జాయిన్ అయిన రోజు చెప్పాను. ఇండక్షన్ స్టవ్స్ అయితే అండి స్టేట్ లెవెల్లో ప్రోగ్రామ్ అయిపోయింది, అక్కడ ఇనాగ్రేషన్ అయిపోయింది కాబట్టి ప్రాజెక్ట్ లెవెల్లో మీరు ఇనాగ్రేట్ చేసుకోవచ్చు అని అయితే మనకు పై అధికారి నుంచి సమాచారం ఉంది. మన ప్రాజెక్ట్ లో మాత్రం కొంత తక్కువ వచ్చినాయి అనేది మనకు సూపర్వైజర్ గారు చెప్పున్నారు. ప్రెసెంట్ ఎంత తక్కువ వచ్చినాయి దానికి సంబంధించిన వివరాలు నేను మళ్ళీ స్టేట్ ఆఫీస్ వాళ్ళతో నేను తీసుకోవడం జరుగుతుంది. దాని బ్యాలెన్స్ ఏదైతే ఉందో అవి ఏ విధంగా వస్తాయనేది నేను ఒకసారి ఫాలో అప్ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత అది ప్రోగ్రామ్ కండక్షన్ అనేది మేము చేసుకుంటాం. అది కొంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయము. అది ఖచ్చితంగా నేను అందరినీ, గ్రామస్తుల్ని, గ్రామ పెద్దల్ని, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ని, మా స్టాఫ్ ని అందరినీ ఇంక్లూడ్ చేసి ప్రోగ్రామ్ చేసిన తర్వాత, ఇనాగ్రేట్ చేసిన తర్వాత ప్రాజెక్ట్ లెవెల్ మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి.
Okay madam.
Thank you.